Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. mithuna rasi వారి యొక్క రాశి లక్షణాలు ఎలా ఉన్నాయని చూద్దాం. mithuna rasi వారు వారి యొక్క రాశి యొక్క చిత్రంలోనే వచ్చేటప్పటికి జంటగా కనపడుతూ ఉంటుంది. mithuna rasi వారికి వచ్చేటప్పటికి లక్షణం కూడా వచ్చేటప్పటికి రెండు రకాల దృక్పథాన్ని చూపిస్తూ ఉంటుంది. రెండు రకాల పనులు చేయగలిగిన సామర్థ్యం అనేది ఉంటుంది ఆ రాశిలో ఉండేటువంటి వారు. అంటే ఒకే మనిషి రెండు పనులు చేసేంత కెపాసిటీ ఉన్నటువంటి వారు mithuna rasi వారు. ఈ యొక్క mithuna rasi వారికి వచ్చేటప్పటికి జనరల్గా స్థిరమైనటువంటి ఆలోచన అనేది ఉండదు. ఒక పని మీద చేస్తూనే ఇంకో పని మీద ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. వారి మెదడు పాదరసం కన్నా ఇంకా ఎక్కువగా ఫాస్ట్గా పనిచేస్తూ ఉంటుంది. దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి రాశివారు ఒక పని మీద పనిచేస్తున్నా సరే రెండో పని మీద ఎక్కువగా కేంద్రీకృతం చేస్తుంటారు. కానీ మొదటి పని పూర్తిగా కంప్లీట్ అవ్వకుండానే రెండో పని కూడా మొదలు పెట్టడం వల్ల అసంపూర్ణంగా ఉండటం, దానిలో పర్ఫెక్షన్ లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారు పూర్తిగా జ్ఞాన జ్ఞానాన్ని కలిగినటువంటి వారు, ఎదుటి మనిషిని బాగా ఎటువంటి వాడు ఎదుటి మనిషి అని చెప్పి ఈజీగా గుర్తుపట్టగలిగినటువంటి వారు, వారు ఎదుటి మనిషిని ఒక ఎస్టిమేషన్ వేసేటటువంటి ఒక కెపాసిటీ అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు రెండు రకాల వ్యక్తిత్వాలు అనేది కూడా ఉంటాయి. అదేవిధంగా రెండు రకాల ఆలోచనలు ఎప్పుడు వేరే రకాలు ఉంటూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏ పని మొదలుపెట్టినా సరే అది పూర్తి కాకుండా ఇంకో పనిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వీరి ముఖ్యంగా వచ్చేటప్పటికి వీరు బట్టల్ని, ఇంటిని, ఉద్యోగాన్ని మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి వీటి మీద ఎక్కువగా ప్రేమని చూపిస్తూ ఉంటారు. వీటిని జాగ్రత్తగా కాపాడుతూ ఉంటారు. బట్టల్ని నీట్గా డ్రెస్ చేసుకోవటం, అదేవిధంగా ఈ ఇంటిలో శుభ్ శుచి శుభ్రతంగా ఉండటం, గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండాలి అని చెప్పి ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంచెం ఎక్కువగా ఆలోచన అనేది కలుగు కలిగి ఉంటూ ఉంటుంది. అంటే ముఖ్యంగా వచ్చినప్పటికి కొంతమంది నిద్రపోతున్నప్పుడు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారు నిద్రపోతూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటివాడు ఎలాంటి వాడు, నెక్స్ట్ ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనేటువంటి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఆ శక్తి కూడా వీరికి ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా చాలామంది కళాకారులుగా, నాట్యకారులుగా ఉంటూ ఉంటారు. మరియు అదేవిధంగా వీరికి ప్రయాణాలంటే చాలా ఇష్టం. దూర ప్రాంత ప్రయాణాలు చేయగలుగుతారు. మరియు అదేవిధంగా వీరికి మంచి వాగ్దాటి అనేది ఉంటుంది. ఎక్కువగా ఏది మాట్లాడినా సరే ఏదైనా సరే క్లియర్గా మాట్లాడగలుగుతారు. చుట్టుపక్కల ఉండేటువంటి సభని ఆక పూర్తిగా వచ్చినప్పటికి లోపరుచుకోగలుగుతారు. ఎదుటి వాళ్ళు డిబేట్ ఏదైనా జరిగినా సరే తర్కంతో మాట్లాడతారు. అంటే ఒక ఫైనాన్షియల్ ప్రూఫ్ని తీసుకొచ్చేసి, లేకన్నా ఉంటే దానికి సంబంధితమైనటువంటి ఒక ప్రూఫ్ని తీసుకొచ్చి సభలో వెయ్యి మంది ఉన్నా సరే మాట్లాడి అందరి చేత ఒప్పించేటువంటి శక్తి అనేది ఉంటుంది. దీని జనరల్గా వచ్చేటప్పటికి చాలా తక్కువ మందికి ఉండేటువంటి ఒక శక్తి.
ఆ మాట్లాడేటువంటి చితురత అనేది ఎక్కువగా ఉంటుంది. బిజినెస్ చేయటం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేటువంటి ఆలోచన అనేది ఉంటుంది. మరియు ఎప్పుడు ఒక చోట స్థిరంగా ఉండటం వీరికి ఎక్కువగా ఇష్టం ఉండదు. దూర ప్రాంత ప్రయాణం చేయాలని, వేరే వేరే చూడాల్సినటువంటి ప్రదేశాలకి వెళ్ళాలని చెప్పి అక్కడ జీవించాలని చెప్పేటువంటి ఒక ఆలోచన అనేది ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎక్కువ తిరగటానికి, తిరిగేటువంటి ఉద్యోగం చేయటానికి ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీరి రాశిలో ఉండేటువంటి వారు ఎక్కువగా దేహం గురించి చూస్తే పొడుగైనటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అదేవిధంగా వచ్చేటప్పటికి విశాలమైనటువంటి నడుము, పొడుగైనటువంటి హస్తాలు, వ్రేళ్ళు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మొత్తం ఓవరాల్గా వచ్చేటప్పటికి పొడుగైనటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎక్కువ మంది. అదేవిధంగా మంచి ఆలోచన శక్తి కలిగినటువంటి వారు. వీరికి వచ్చినప్పటికీ బంధు బంధువర్గం ఎవరైతే ఉంటారో ఆ యొక్క బంధువర్గంతో వీరికి ఉండేటువంటి ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఉంటుంది. మరియు అదేవిధంగా బంధువు అని చెప్పి తెలిస్తే చాలు ఎక్కువగా సహాయం చేయడానికి ముందుకు వచ్చేటువంటి వారు ఉంటారు. అంటే బంధువుల కోసం ముందుండి నడిపించేటువంటి ఒక ఆలోచన అనేది వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరికి ముఖ్యంగా వచ్చినప్పటికే ప్రయాణాల విషయాల్లో ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు జాగ్రత్త అనేది చాలా అవసరంగా ఉంటుంది. వీరికి ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా కోపం అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. ఎవరికైతే ఫాస్ట్గా కోపం వస్తుందో అదేవిధంగా ఆ కోపం తగ్గటం కూడా అదే విధంగా ఉంటుంది. కాకపోతే కోపం వచ్చిందంటే మటుకు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎదుటి వారిని ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడకూడదో ఆ విధంగా మాట్లాడేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికీ పిల్లలు జీవితంలో స్త్రీ సంతానం ఎక్కువగా ఉండటం, అదేవిధంగా పిల్లలు బాగా ఎదిగి రావటం, పిల్లలు పుట్టిన తర్వాత బాగా కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వైవాహిక జీవితంలో కొంచెం ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వైవాహిక పెళ్ళైన తర్వాత కొంతమందికి బాగా కలిసి రావటం, బాగా డబ్బు సంపాదించటం అనేది పరిపాటిగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి హాస్య సంభాషణ చేసే కెపాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఈ రాశిలో ఉండేటువంటి వారు చతురత అంటే ఏదైనా హాస్య విషయంలో మాట్లాడేటువంటి విషయంలో హాస్యంతో మాట్లాడుతూ ఉంటారు. ఆ ఆ యొక్క హాస్యాన్ని రగిలించగలిగిన కెపాసిటీ అనేది రాశిలో ఉండేటువంటి వారికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా కోపం కూడా తొందరగా వస్తూ ఉంటుంది. కోపం వస్తున్న మటుకు ఎదుటి వారిని చీల్చి చండాడేటువంటి కెపాసిటీ అనేది ఉంటుంది. వాక్చాతుర్యత ఏదైతే ఉందో దాని ద్వారా వీరు పది మందిని మెప్పించగలిగి వారి యొక్క మన్ననలను పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది ప్రవచనకర్తలు కూడా ఈ యొక్క రాశిలో ఉండేటి వారు ఉంటారు. అదేవిధంగా ఎదుటి మనిషిని బేరీజ్ వేసే విషయాల్లో వీరు సిద్ధహస్తులుగానే చెప్పచ్చు. ఎదుటి మనిషి యొక్క శక్తి ఎలా ఉంటుంది అని చెప్పి ఇతను మనకు ఇతను మనల్ని వాడుకోవడానికి వస్తున్నాడా లేకుండా ఉంటే ఇతనికి మనకు ఉపయోగపడతాడా అనేటువంటి విషయాన్ని క్లియర్గా ఐడెంటిఫై చేయగలుగుతారు. అలా ఐడెంటిఫై చేసి కెపాసిటీ ఉంది కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు చాలామంది జ్యోతిష్యులుగా కూడా స్థిరపడుతూ ఉంటూ ఉంటారు. అంటే ముందుగానే ఫోర్కాస్ట్ అనేది చేసేటువంటి ఒక గుణం అనేది రాశిలో ఉండేటువంటి వారికి ఆ దేవుడిచ్చినటువంటి ఒక లక్షణం. వ్యాపార పరంగా చాలామంది స్థిరపడుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వ్యాపారస్తులుగా కూడా ఆ రాశిలో ఉండేటువంటి వారు వ్యాపారస్తులుగా కూడా చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. ఒకటే విషయంలో ఒకటేసారి రెండు వస్తు రెండు పనులు కూడా చేయగలుగుతారు. అంటే ఒక పక్కన బిజినెస్ చేస్తూ ఉద్యోగం చేసేటువంటి వారు కూడా ఈ రాశిలోనే మనం చూస్తూ ఉంటారు. అలాంటి వారు ఎక్కువ మంది ఉంటారు అన్నమాట. వీరు యాక్చువల్గా ఆప్తులు ఎక్కువ మంది ఉంటారు. వీరికి ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు. వీరికి ఫోన్ చేస్తే వంద మంది వచ్చి వీరి ముందు నుంచునేటువంటి ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు. వీరికి ఏదైనా అయిందంటే ఎమ్మటనే హాస్పిటల్లో కానీ లేకుండా ఉంటే వీరింటిలో ఫంక్షన్ అయినా సరే ఎక్కువ మంది బంధువుల్ని సేకరించుకునే కెపాసిటీ అనేది రాశిలో ఉండేటువంటి వారికి ఉంటూ ఉంటుంది. అదేవిధంగా వీరికి మంచి విజ్ఞత అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రజ్ఞా శక్తి అనేది ఉంటుంది. ప్రేమ, ఉద్యోగం, అంతస్తులు వీటితో పాటు వీరికి సంతృప్తి పడరు. యాక్చువల్గా వచ్చేటప్పటికి వీరు ఆ డబ్బు, ప్రేమ, కీర్తి ఏవైతే ఉన్నాయో వీటితో జనరల్గా వీరికి మైండ్ అనేది సాటిస్ఫాక్షన్ అనేది అవ్వదు. వీటికన్నా ఇంకా ఏదో నాకు రావాల్సినటువంటివి జీవితంలో పొందాల్సింది ఏదో ఉంది అనేటువంటి అన్వేషణ అనేది ఉంటుంది. వీరు జనరల్గా ప్రశాంతంగా ఉన్నా సరే వీరి బ్రెయిన్ బాగా పనిచేయటం వల్ల బ్రెయిన్ మీద స్ట్రెస్ అవుతూ ఉంటుంది ఎక్కువగా. వీళ్ళకి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా వీరి జీవితంలో వస్తూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అదొక ప్రాబ్లం అన్నమాట. అంటే బ్రెయిన్ పనిచేయటం వల్ల, ఎక్కువగా పనిచేయటం వల్ల ఏమవుతుందంటే తమకు తెలియకుండానే ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటం వల్ల దాని మీద స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అందుకనే విశ్రాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రతి విషయానికి విశ్రాంతి అనేది శరీరానికే విశ్రాంతి, కానీ బ్రెయిన్కి అనేది విశ్రాంతి అనేది లేకుండా ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఇంకా ఏదో కావాలి, అన్నీ ఉన్నా సరే ఏదో కావాలి అనేటువంటి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దాని గురించి ఎక్కువగా తాపత్రయపడుతూ కూడా ఉంటూ ఉంటారు. వీరికి రాశిలో ఉండేటువంటి వారు వీరికి బాగా ప్రజ్ఞత అనేది ఉంటుంది. ప్రజ్ఞత పాఠవాలు ఉండటం అనేది చాలా తక్కువ మందికి, అంటే చదువుకుంటారు కానీ జనరల్గా ప్రజ్ఞత పాఠవాలు, విషయాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉండేటువంటి ఒక మంచి లక్షణంగానే చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా పూర్తిగా నమ్మకస్తులుగా ఉంటారు. ఎక్కడ పనిచేస్తున్నా సరే వాళ్ళ యొక్క బాస్కి మంచి నమ్మకస్తులు నమ్మకస్తులుగాను పూర్తిగా నమ్మకస్తులుగా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వీళ్ళు మోసం చేయాలి అని చెప్పి డిసైడ్ అయితే అపనమ్మకస్తులుగా కూడా మారిపోతారు. అంటే వారిని నమ్మి ఎంత నమ్మకస్తులుగా ఉంటారో అంత నమ్మకస్తులుగా కొంతమంది ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. కానీ ఇంకో set of people fifty percentage of the people అపనమ్మకస్తులుగా కూడా మారేటువంటి వారు ఉంటారు. వాళ్ళని నమ్మి ఎటువంటి పని ఇచ్చినా సరే కొంతమంది నిస్వార్థంగా వెనకాలంటూ చేస్తారు. కొంతమంది ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేనటువంటి వారు కూడా కొంతమంది తయారవుతూ ఉంటూ ఉంటారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు జనరల్గా వచ్చినప్పటికీ పాత వస్తువులను అమ్మేసేసి కొత్త వస్తువులు కొనుక్కోవాలి అనేటువంటి ఆలోచన అనేది ఉంటూ ఉంటుంది. సెకండ్ హ్యాండ్ వస్తువులు అమ్మటానికి ఎక్కువగా వెతుకుతూ అక్కడ అమ్మేస్తూ కూడా ఉంటూ ఉంటారు. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ జరిగిన కష్టాల్ని తిరిగి కూర్చొని ఆలోచించి ఆ కష్టాల నుంచి తెలుసుకున్నటువంటి కొన్ని గుణపాఠాల ద్వారా జీవితంలో మార్పులు చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఒక ఆలోచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా నల్లటి కళ్ళలతో కళ్ళు కలిగి ఉంటారు. మరియు అదేవిధంగా ఉంగరాల జుట్టు, మరియు అదేవిధంగా స్త్రీలు క్రీడల యందు ఆసక్తి ఎక్కువగా చూపిస్తుంటారు. స్పోర్ట్స్ పర్సన్స్గా కూడా వీరు బాగా రాణించగలిగినటువంటి కెపాసిటీ అనేది రాశిలో ఉండేటువంటి వారికి ఉంటుంది. విద్యలో కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు బాగా రాణించడం జరుగుతూ ఉంటుంది. వీరికి ముఖ్యంగా వచ్చినప్పటికీ వ్రణాలకు సంబంధితమైనటువంటి ప్రాబ్లము, రక్త సంబంధితమైనటువంటి హీనత కలుగుతూ ఉంటుంది. అంటే రక్తానికి మరియు అదేవిధంగా మజిల్స్కి ఎక్కువగా వచ్చినప్పటికీ పెయిన్స్ ఎక్కువగా రావటం, అలసిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వచ్చేటప్పటికీ ఆ ఇంటి ఎందు ఉండాలని కోరిక కొందరికి ఉంటూ ఉంటుంది. ఇంట్లోనే ఉండాలని చెప్పి కొంతమంది స్త్రీలకి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసి సంపాదించాలి, బిజినెస్ పెట్టాలి అనేటువంటి ఆలోచన కూడా కొంతమందికి ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయం చెప్తే దాన్ని తొందరగా అర్థం చేసుకొని దాని ద్వారా ఏదైనా సరే ఒక నేర్చుకునే శక్తి అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆ దేవుడు ఇచ్చినటువంటి ఒక వరంగానే చెప్పచ్చు. అదేవిధంగా పరోపకారం చేయటంలోనూ ఈ రాశిలో ఉండేటువంటి వారు ముందుంటారు. ఏదైనా సరే ఒక ఉపకారం తీసుకున్నా సరే దాన్ని మర్చిపోకుండా మళ్ళీ తిరిగి ఆ ఒక ఉపకారాన్ని తిరిగి చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన అనేది కూడా ఉంటుంది. ఈ ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వ్యాపార దీక్షత అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం మీద ఎక్కువగా రాణించడానికి ముఖ్యంగా ఎక్కువగా శ్రమ పడతారు. అదేవిధంగా వ్యాపారంలోనే ఎక్కువగా ఉత్తీర్ణత కూడా సాధించడానికి ఎక్కువగా ఉంటారు. శీఘ్ర గ్రహణ శక్తి ఏదైతే ఉందో ఆ శీఘ్ర గ్రహణ శక్తి ద్వారా ఏదైనా సరే సాధించాలి అనుకుంటే దాని మీద పూర్తిగా అవగాహన ఉంచుకొని దాని తర్వాత సాధించగలుగుతారు. కొంతమంది ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ మధ్య దేహం కలిగి ఉంటారు, అంటే మీడియం పర్సనాలిటీతో ఉంటారు. కొంతమంది లావుగా కూడా ఉంటూ ఉంటారు అన్నమాట. కొంతమంది బాగా ఊబకాయంతో కలిగినటువంటి వారిని కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారిని చూడవచ్చు.
సంఘంలో గౌరవం గౌరవంతో కలిగి ఉండాలని చెప్పి ఎదుటి వారికి కూడా గౌరవం ఇవ్వాలి అని చెప్పి ఎక్కువగా మంది ఆలోచిస్తుంటారు. ప్రతి విషయాన్ని తెలుసుకోవటం అనేది గర్వపడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి నాకే అన్నీ తెలుసు అనేటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో అది కొన్ని కొన్నిసార్లు ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని కష్టాలను కూడా తీసుకొస్తుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంతమంది రాజకీయ నాయకులుగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ ఉంటారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఎందుకంటే ఆ యొక్క రాజకీయ నాయకుడికి ఉండాల్సిన కొన్ని లక్షణాలు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉంటాయి. దాని ద్వారా వీరికి విపరీతమైనటువంటి పేరు, ఫాలోయింగ్ అనేది కూడా వస్తూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. వ్యాపారం ద్వారా డబ్బు సంపాదించడం. అదేవిధంగా కొంతమంది ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ బ్యాంకు రుణాలు తీసుకొని ఆ కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వారు కూడా ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వైవాహిక జీవితంలో ప్రశాంతతని పొందుతారు. స్త్రీల యందు ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఉంటారు. కానీ వీరికి ప్రేమ స్ఫుట అనేది ఉంటుంది. ఆ ప్రేమ విషయంలో కూడా ఒక అడుగు ముందే ఉంటారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. స్వస్తి.